హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు ఏమిటంటే, ఈ యొక్క ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్లోని పేపర్ టూలోని సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు పర్యావరణం సంబంధించి ఏ బుక్ చదవాలి, ఏది బాగుంటుందని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం అడగడం జరిగింది. వారి కోసం ఆల్రెడీ బుక్ లిస్ట్ కూడా మేము చెప్పమని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ యొక్క బుక్ మీకు ముందు ఎందుకు తీసుకురావడం జరిగిందంటే, ఈ యొక్క ఎడిషన్ అనేది లేటెస్ట్గా రివైజ్డ్ ఎడిషన్ అండి. ఈ యొక్క full loaded with current affairs మనకు ఈ ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ నుంచి అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉందండి. అంటే టోటల్గా మనకు కరెంట్ అఫైర్స్తో మనకు టోటల్గా ఇందులో యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా సైన్స్ టెక్నాలజీ కరెంట్ అఫైర్స్లోని science and technology current affairs అంశాలకు సంబంధించి అయితే ఇంకా ప్రీవియస్ అయితే చూడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క బుక్ ఉంటే చాలు మీ దగ్గర. చాలామంది అభ్యర్థుల దగ్గర ఏంటంటే ఏపీపీఎస్సీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నిర్వహించిన group one group two exams పేపర్స్ని దృష్టిలో పెట్టుకొని రూపొందించిన ఏకైక పుస్తకము. అంటే మనకు మొన్న జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఏ విధంగా అయితే ప్రశ్నలలో ప్రశ్న సరళి మారిందో, ట్రెండ్ మారిందో, ఆ విధంగా ఆధారంగా చేసుకొని ఈ యొక్క పుస్తకంలోని ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా ఇందులో యాడ్ చేయడం జరిగింది. ప్రతి సిలబస్లోని ప్రతి అంశం కూడా ఇందులో క్లియర్గా ఉంది. అదేవిధంగా చూసినట్లయితే ఈ బుక్ రాసిన వారు వచ్చేసి మనం చూసినట్లయితే S V Rose Reddy sir, group two ranker అండి. ఓకేనండి. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ యొక్క ఫైవ్ యూనిట్స్ అనేవి మనకి ఇక్కడ ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా కిషోర్ రెడ్డి రమణ రెండు వేల పదకొండు group one assistant audit officer, రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ టూ డిప్యూటీ తహసీల్దారు. ఓకేనండి. సార్ వాళ్ళు కలిసి ఎంతో అంటే ఈ బుక్ రాశారంటే ఇన్ని గ్రూప్ టూ గ్రూప్ వన్ ర్యాంకులు సాధించి సాధించారంటే ఎంత ఈ యొక్క సబ్జెక్ట్పై పట్టు ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఈ యొక్క బుక్కు మరియు అదేవిధంగా దీంతో పాటుగా బిట్ బ్యాంకు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది ఇంగ్లీష్ మీడియంలో ఉందండి, మరి తెలుగు మీడియంలో ఉందండి. బిట్ బ్యాంక్ ఉంది, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ మీడియంలో ఉంది, తెలుగు మీడియంలో రెండు బిట్ బ్యాంక్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏ మీడియం మీకు అయితే సులభంగా ఉంటుందో చూసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎగ్జాంపుల్ ఒక చాప్టర్ కూడా మనకు క్లియర్గా ఇచ్చారు. చాప్టర్ ఫైవ్ అంటూ మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అంశం ఎలా ఉంటుంది అసలు బుక్ అనేది ఒక చాప్టర్ ఒక చాప్టర్ మనకి ఇక్కడ ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని ఆధారంగా మీరు తీసుకొని చూడడం ద్వారా నాకు తెలిసినంతవరకు అయితే చాలా క్లియర్గా ఉంది. ఇంత క్లియర్గా నాకు తెలిసినంతవరకు అయితే ఏ బుక్లో కూడా ఇంత సమగ్ర సమాచారం లేదు. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా యాడ్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? No problem. Maximum మనము అరవై అరవై ఐదు చేస్తే బెస్ట్ స్కోర్ అండి. కాబట్టి అంటే డెబ్బై ఐదు డెబ్బై ఐదుకి ఎవరికి రావండి. ఎంత పేపర్ ఎంత ఈజీగా ఎంత అది ఎలా ఇచ్చినా కూడా డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎవరికి రావు. కాబట్టి మనకు మ్యాక్సిమం స్కోరు మినిమం స్కోర్ అంటే అరవై అరవై ఐదు ఈ మధ్య చేస్తే సేఫ్ స్కోర్ అండి. ఓకేనా? కాబట్టి మరి ఈ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒకసారి సిలబస్ కూడా ఒకసారి చూద్దాము. మీ ముందు క్లియర్గా నేను నేను తీసుకురావడం జరిగింది. చూడండి friends, science and technology triple R publication, Kishore Reddy Ramana, S V Rosireddy sir ఇద్దరు కలిసి రాయడం జరిగింది. టోటల్గా అయితే సెవెన్ ఫోర్ నైన్ కాబట్టి రేట్ అయితే ఈ యొక్క ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్ కాదండి, డిస్కౌంట్ ఉంటుంది. ఓకే అండి. ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అవ్వడం జరిగింది. సెకండ్ ఎడిషన్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు ఈ బుక్ అండి. ఓకేనా. అదేవిధంగా ఇంకా చూసినట్లయితే మనకు ఇంకా దీనికి మనకు సంబంధించి మనం దేంట్లోనే అప్లై మన మార్కెట్లో అందుబాటులో ఉన్న దగ్గర దగ్గరలో ఉన్న అభ్యర్థులు కూడా మనం మార్కెట్కి వెళ్ళి తీసుకోవచ్చు. అదేవిధంగా సిలబస్లోని అంశాలు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చూసినట్లయితే చూడండి, ఈ విధంగా మనకు పది సంవత్సరాల అనుభవం ఉన్న పది సంవత్సరాల నుండి తెలిసిన వారు వారు దాదాపు పది సంవత్సరాల నుండి కాంపిటేటివ్ రంగంలో ఉన్నవారు కాబట్టి ఈ పుస్తకం రాయడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే సిలబస్ చూసినట్లయితే ఫ్రెండ్స్ చూడండి, చాప్టర్ వన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా చాప్టరు టూకి చూసినట్లయితే సేమ్ అదేవిధంగా క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి అంశాన్ని సిలబస్లో ఉన్న గ్రూప్ టూ మెయిన్ సిలబస్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా బెస్ట్ స్కోర్ అయితే పక్కా వస్తుంది, అందులో నో డౌట్. కాబట్టి ఈ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు తీసుకున్న వాళ్ళైతేనే ఫ్రెండ్స్, మళ్ళీ తీసుకున్న వాళ్ళైతే ఆ బుక్ బాగుండదని నేను అనట్లేదు. ఓకేనా. తీసుకొని వాళ్ళైతే తీసుకోండి. ఓకేనా. చాలా బుక్ అయితే చాలా చాలా చక్కగా ఉంది. నేను కూడా ఇదే బుక్ అది ఆల్రెడీ ఆర్డర్ చేసుకోవడం జరిగింది. అది మనకు టూ త్రీ డేస్లో మేము డైరెక్ట్గా మీ ముందుకు వీడియో రూపంలో మేము తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా బుక్ను. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ క్లియర్ కదా. Thank you, thank you so much friends.